మనోజ్ ప్రభావతితో ఇలా అంటాడు, అమ్మ నేను ఆఫీస్కి వెళ్తున్నాను, టిఫిన్ రెడీ అయినా అని అడుగుతుంది. అప్పుడు ప్రభావతి ఆగురా అడుగుతాను మీనా అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు బాలు వస్తాడు. ఇంట్లో అంటే ఫైర్ ఇంజన్కి ఫోన్ చేసినట్టు ఏ పనున్నా మీనానే పిలుస్తావంటమ్మా, పెద్ద కొడుకు అన్నమ్మా. అప్పుడు ప్రభావతి వంట పని మీనాదే కదా అని అంటుంది ప్రభావతి. అప్పుడు బాలు రాసిచ్చిందా, ఏది అగ్రిమెంట్ చూపించు అని బాలు అడుగుతాడు. అయ్యగారికి జాబ్ వస్తుందో లేదో తెలియదు కానీ టిప్ టాప్గా రెడీ అయ్యి దున్నపోతులా మెక్కి షికారుకు వెళ్తాడు అని బాలు అంటాడు. అప్పుడు తినకముందే ఆవలిస్తున్నాడు అని అంటాడు బాలు. ఇంక ఇంటర్వ్యూకి ఏం వెళ్తాడు, పార్కులోకి వెళ్తాడు, ఇంక గ్యాప్ వచ్చింది కదా అని అంటాడు. అప్పుడు ప్రభావతి ఏంట్రా వీడు అని సత్యంతో అంటాడు. అప్పుడు సత్యం కూడా ఏంట్రా నువ్వు అని అంటూ ఉంటాడు. నువ్వు మారవా అని ఇంతలో మనోజ్ వాళ్ళ ఆవిడ రోహిణి అంటూ ఉంటుంది. చూడరా నువ్వంటే ముగ్గురు దాడి చేస్తున్నాడు నా మీద, పోరా నువ్వు అని బాలు అంటాడు. అప్పుడు సత్యం వదిలేరా బాలు అని అంటాడు. అప్పుడు ప్రభావతి అమాయకుడిని పట్టుకొని ఆడుతున్నాడు. ఎవరు వీడా అమాయకుడా, నాన్న అమ్మ జోక్ చేసింది నాన్న, నవ్వు నాన్న అని బాలు నవ్వుతూ ఉంటాడు. అంతలో సత్యం కాస్త సైలెంట్గా ఉండరా. అప్పుడు రోహిణి అది ఈ జన్మకి జరగదు అని అంటూ ఉంటుంది. నాకు సైలెంట్గా ఉంటూ అందరినీ మోసం చేయడం నాకు రాదు అని బాలు అంటాడు. బాలు అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడు ఓకే నాన్న అని అంటాడు బాలు. అప్పుడు ప్రభావతి మనోజ్కి పెద్ద జాబ్ వస్తుందని బాలుకు అసూయ వీడికి అని అంటాడు. అప్పుడు బాలు ఎవరికి, వీడికి జాబ్ వస్తుందో నాకు అసూయ అని బాలు అంటాడు. ఈరోజు కడుపుబ్బా నవ్విస్తున్నాడు వీడు, వరల్డ్ బ్యాంక్ మేనేజరు, మరి వీడిని చూసి నేను అసూయ పడతాను. మరి చిన్నప్పుడు చదవమని స్కూల్కి వెళ్తే వెళ్ళి బెంచ్ మీద కూర్చునేవాడు, ఇప్పుడు పార్కులో బెంచ్ మీద పడుకున్నాడు, వీడిని చూసి నేను అసూయ పడుతున్నానంట అని బాలు అంటాడు. ఇంతలో మీనా వచ్చి ఏమండి ట్రిప్కి వెళ్ళరా అని మీనా అంటుంది. పొద్దున్నే వీడి మొహం చూశాను కదా నేను, ఇంకా నాకు ట్రిప్పులు ఏం వస్తాయో ఏమో అని బాలు అంటాడు. అప్పుడు ప్రభావతి నీ పెళ్ళాం మొహం చూసావు కదా, వస్తాయిలే వెళ్ళు అని అంటాడు. అప్పుడు బాలు మళ్ళీ చూస్తాను నేను మీనా మొహం అని అంటాడు. మీనా ఒకసారి నవ్వు అని అంటాడు. అప్పుడు మీనా నవ్వుతూ ఉంటుంది. అప్పుడు బాలు ఆహా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నాకు, ఇప్పుడు ట్రిప్పులే ట్రిప్పులు నాకు వస్తూ ఉంటాయి అని బాలు అంటాడు.
ఇంతలో బాలు వాళ్ళ ఇంటికి ఇస్త్రీ బట్టలు పట్టుకొని వస్తాడు. అప్పుడు బాలు ఏంట్రా నువ్వెలా వచ్చావంటే అప్పుడు ఇస్త్రీ బట్టలు పట్టుకొచ్చానన్నా అని అంటాడు. పక్కింటికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చావు చూసుకో అని అంటాడు. లేదన్నా ఈ ఇల్లే. అప్పుడు బాలు ఈ ఇంట్లో వాళ్ళు కూడా బట్టలు ఇస్త్రీకి ఇస్తున్నారా అని అంటాడు. అప్పుడు నాన్న నువ్వు ఇచ్చావా అని అంటాడు. అప్పుడు సత్యం నేను ఇవ్వలేదురా, ఎప్పుడో ఒకటో రెండు సార్లు బయటికి వెళ్తుంటా, నాకు ఇప్పుడు ఎందుకు ఇస్త్రీ బట్టలతో పనేముంది అని అంటాడు. అప్పుడు బాలు మీనా కూడా అడుగుతుంటాడు, బాలు నువ్వేమైనా ఇస్త్రీ బట్టలకి ఐరన్ ఇచ్చావా? అప్పుడు మీనా నేను మీకు చెప్పకుండా ఇస్తానా అని అంటూ ఉంటుంది. నా చీరలు ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు దిండుకుల్లో పెట్టుకుంటాను నేనేమి ఇస్త్రీకి బట్టలు ఇవ్వలేదని మీనా అంటూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి మీ ఇంట్లో వాళ్ళు అసలు ఐరన్ బాక్స్ మొహమే చూసి ఉండరు కదా అని ప్రభావతి మీనాతో అంటూ ఉంటుంది. ఫ్రీగా ఏది ఎలా చేసుకోవాలో నేర్పించదు కదా మీ అమ్మ. ఆ మాటకు వస్తే గణపతి నవరాత్రులు, దేవి నవరాత్రులు, ఈ శ్రీరామనవమి, ఈ పండగల అన్నదానాలప్పుడు మీరు పొయ్యే వెలగించరేమో. అప్పుడు సత్యం మీనాని ఏదో ఒకటి అనకపోతే నీకు నోరు ఊరుకోదు కదా అని అంటాడు సత్యం. అప్పుడు బాలు అది నోరైతే కదా నాన్న, అప్పట్లో ఏదో వచ్చి ఇళ్ళన్నీ కూలిపోయి చెట్లన్నీ విరిగిపోయి భూమి అంతరించిపోతుంది అన్నారు కదా, అదేంటది యుగాంతం అని అలా అని చెప్తూ ఉంటాడు. యుగాంతం, ఆ యుగాంతం ఎట్టా వస్తుంది నాన్న, ఆవిడికి ఈ యుగాంతం కానీ మేపడం తప్ప ఆవిడికి ఏమీ తెలీదు. ఆయన ఈ ఇస్త్రీ బట్టలు మింగింది ఎవరు అని బాలు అడుగుతూ ఉంటాడు. అప్పుడు మనోజ్ నేనే ఇచ్చాను అని అంటాడు. అప్పుడు బాలు జాబ్ లేకపోయినా డాబు చూపించేది నువ్వే కదా అని అనుకున్నాను అప్పుడే. ఎంతైంది బిల్లు? 1250 అన్న అని ఇస్త్రీ బట్టలు అయినని చెప్తాడు. అప్పుడు ఏంట్రా ఇది సంవత్సరం బిల్లా అని ఇస్త్రీ బట్టల వాడిని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడు కాదన్నా నెల బిల్లు అన్నా అని అంటాడు. అన్ని బట్టలు ఎలా ఇచ్చావురా అని మనోజ్ అంటాడు. మనోజ్కి అడుగుతాడు. అప్పుడు మనోజ్ ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఐరన్ బట్టలు ఉండాలి అంటాడు. అప్పుడు ఇంతలో ఇస్త్రీ బట్టలు అయినా నాకు త్వరగా డబ్బులు ఇవ్వండి అన్నా అని అంటాడు. అప్పుడు ప్రభావతి నువ్వు వెళ్ళండి బాబు, నేను తర్వాత నీకు డబ్బులు ఇస్తాను అని అంటుంది. ఏ ఏ నమ్మద్దు నమ్మద్దు అని బాలు అంటాడు. వీడు పార్క్ పక్కన టీ షాప్లో 300 ఖాతాలు పెట్టాడు, ఇంతవరకు కట్టలేదు. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయావంటే ఆ డబ్బులు గంగార్పణం చేసేస్తాడు అంటాడు బాలు. అప్పుడు ప్రభావతి చూసారా అండి వీడు ఎలా మన పరువు తీసేస్తున్నాడో అని అంటాడు. అప్పుడు సత్యం అప్పు ఇస్తే ఏం పరువు పోదు కానీ అని అంటాడు. అప్పుడు బాలు అప్పు ఇస్తే పరువు పోదు.